ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒక మధ్యలో ఉంది, అది స్వామి. మధ్యలో ఉంది. ఓం నమ శివాయ. చాలు స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మధ్యలో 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 అందిన వరస ఎవరు మధ్యలో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి ఎవరు వాళ్ళు ఎవరు చెప్తారు స్వామి.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవన పుష్పసదార్చితలింగం పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిద పుణ్యం యః పఠే శివ సన్నిధో శివలోకమవాప్నోతి శివేన సమోదతి. అందరూ గట్టిగా ఓం నమ శివాయ. దీపాలు వెలిగించిన నామం కూడా గట్టిగా చెప్పండి. సదా శివ మహాదేవ, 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 సదా శివ మహాదేవ.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ.
వెలగలేదండి. ఏమండి? వెలిగి వెలిగినాయండి, వెలిగించారండి.
అన్నా వెనక్కి తిప్పండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, నాజర్పేట, తెనాలి. లక్ష దీపోత్సవం చూస్తున్నారుగా ఎంత వైభవంగా జరుగుతూ ఉందో. వందలాది మంది, వేలాది మంది ఇక్కడ గుమికూడి కార్యక్రమంలో విశేషంగా పాలు పంచుకున్నారు భక్తజనం అంతా. ప్రతి సంవత్సరం జరుగుతుంది ఈ కార్యక్రమం. ఇక్కడ ఎంతో వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని అందరూ తిలకిస్తున్నారు.
మామూలుడు కాదు, అది పట్టుకుని జనాలు. అరే అరే ఆ బ్యానర్లు అంటుకుంటా
కార్యక్రమంలో లక్ష దీపోత్సవం విశేషంగా వైభవంగా చాలా చక్కగా క్రమశిక్షణగా జరుగుతూ ఉంది. ఎంతోమంది పాల్గొన్న నాజర్పేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం విశేషమైన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ లక్ష దీపోత్సవం ఎంతో వైభవోపేతంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. చూస్తున్నారుగా, నాజర్పేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ప్రతి సంవత్సరం మాదిరిగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో వందలాది మంది, వేలాది మంది పాల్గొన్నారు. చాలా చాలా వైభవంగా జరుగుతుంది. సుదూర ప్రాంతాల నుంచి కూడా పట్టణవాసులే కాకుండా భక్తజనం, ఎంతోమంది భక్తజనం ఇక్కడికి వచ్చి చాలా వైభవంగా ఇందులో ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. చూస్తున్నారుగా, వేలాది మంది ఉన్నారు. చాలా వైభవంగా సాగుతుంది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పడు వైభవంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. చూస్తున్నారుగా ఎంత వైభవంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. లక్ష దీపోత్సవం ఇది.
ఇటు నుంచి దూరమా? దూరం ఇటు నుంచి అటు వెళ్ళనా?
భక్తులకు మనవి, ప్రసాదం పెడుతున్నారు, కాసేపు వెళ్ళకండి.
అమ్మా, దయచేసి భక్తులు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి దేవాలయంలో ప్రసాదం పెడుతున్నారు. ఆ చివరకు కూడా ప్రసాదం పెడుతున్నారు, తీసుకొని వెళ్ళిపోవాలి. ఆ సైడ్ వాళ్ళంతా లోపల రావాలి. రైట్ సైడ్ వాళ్ళు ఆనంద్ గారు అటు వాళ్ళని పంపించేయండి, లోపల పంపించేయండి, వెళ్ళిపోమనాలి. అటు ఇటు వెళ్ళిపోవాలి వాళ్ళు. సాయి పంపించేయి.
భక్తజనులు
అమ్మా నువ్వు చేయొద్దమ్మా, దయచేసి ఎవరు మీరెవరు నువ్వు చేయొద్దు,
బాగా ఉత్సాహంగా పాల్గొన్న ఈ కార్యక్రమం మరలా వచ్చే సంవత్సరం ఇంకా వైభవంగా జరుగుతుంది.
వెళ్ళిపోవాలి.
అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు.
ఆ దేవాలయంలోకి వెళ్ళి మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు సర్దండి అయ్యా కృష్ణ
మీరు కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్,
ఆనంద్ గారు చూడండి.
లైక్ చేయండి,
అమ్మా దేవాలయంలో ప్రసాదం ఇస్తున్నారా, చివరి ప్రసాదం ఇస్తున్నారు.
అందరికీ షేర్ చేయండి.
ఇంకా దయచేసి వెళ్ళిపోవాలి లోపలికి.
Thank you.